Andhra Pradesh ప్రజలు ఎంతటి తెలివిగలవారో ఈ ఎన్నికలలో వారు ఓటింగ్ చేసిన విధానాన్ని బట్టి తెలుస్తుంది. ఎందుకంటే 2014లో రాష్ట్రం విడిపోయి జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో అంతకు మునుపు జగన్మోహన్ రెడ్డి గాలి విపరీతంగా వీస్తున్న టైంలో రాష్ట్రం విడిపోయింది. ఆ రాష్ట్రం విడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారని అందరూ అనుకున్నారు. కానీ ఏపీ ప్రజలు మాత్రం జగన్మోహన్ రెడ్డి మీద ఆసక్తి ఉన్నా కూడా రాష్ట్రాన్ని ఎవరు డెవలప్ చేయగలరు, రాజధానిని ఎవరు ఏర్పాటు చేయగలరు, ఇవన్నీ బేరీజు వేసుకుని చంద్రబాబు నాయుడిని ఆ ఎలక్షన్స్లో గెలిపించారు. కానీ జగన్మోహన్ రెడ్డికి గట్టి ప్రతిపక్ష హోదా కూడా ఇచ్చారు. అందువల్ల 5 ఏళ్ళు ఆ గొడవలతోనే అలాగా జరిగిపోయింది. అటు తర్వాత వచ్చిన వైసీపీ గవర్నమెంట్ అది ఎలా రాగలిగింది? జగన్మోహన్ రెడ్డి నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను రాష్ట్రాన్ని బాగా డెవలప్ చేస్తాను, మీకు మంచి పరిపాలన అందిస్తానని చెప్పి హామీలు ఇచ్చాడు. సరే, 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడిని రాష్ట్రాన్ని డెవలప్ చేయడం కోసంగా ఎన్నుకున్నాము, జగన్మోహన్ రెడ్డి ఇంకా బాగా చేస్తాడు అనే ఉద్దేశంతో అతనికి అవకాశం ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము 2019లో రావడం ప్రజావేదికని 8 కోట్ల విలువైన ప్రజల ఆస్తి ప్రజావేదికని కూల్చేశాడు. ఆ కూల్చడానికి కారణం చెప్పేదేంటి? కృష్ణానది కరకట్టు మీద ఈ ప్రజావేదిక ఉంది. అది ప్రజలకు సంబంధించిన ఆస్తి, అంటే ప్రభుత్వ ఆస్తి, అంటే ప్రజలకు సంబంధించిన ఆస్తి. అదే కరకట్టు మీద చంద్రబాబు బినామీకి ఉన్నటువంటి బిల్డింగు చంద్రబాబు వాడుకుంటున్నాడని, బీజేపీ వాళ్ళు కొంతమంది బిల్డింగులు కట్టుకున్నారని, ఇవన్నీ కూడా టార్గెట్ చేసుకుంటూ చంద్రబాబు మెయిన్గా చంద్రబాబు నాయుడు ఇంటిని టార్గెట్ చేసుకుంటూ ముందుగా డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు ఇంటిని కూల్చకూడదు, ముందుగా ప్రజావేదికని కూల్చేసి తర్వాత చంద్రబాబు నాయుడికి నోటీసులు ఇవ్వాలని ప్లాన్ వేశారు. కానీ 8 కోట్ల విలువైన ప్రజావేదికను కూల్చేశారు. కానీ చంద్రబాబు నాయుడు బినామీ అని చెప్తున్నటువంటి ఆ ఇంటి జోలికి మాత్రం వెళ్ళలేదు. అది ప్రారంభంలోనే వైసీపీకి మొదటి మైనస్గా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. అనవసరంగా ప్రజల డబ్బు 8 కోట్ల రూపాయల విలువైన ఆస్తిని చేశాడే జగన్మోహన్ రెడ్డి అనేది ప్రజల్లో బాగా నాటుకుపోయింది. అటు తర్వాత అతను చేసిన మిస్టేక్స్ అన్నీ కూడా ఏంటంటే, మేజర్గా చంద్రబాబు నాయుడిని ఎలక్షన్స్కి ముందు అతన్ని 53 రోజులు జైల్లో పెట్టడం చేసిన పెద్ద మిస్టేక్. అటు తర్వాత పవన్ కళ్యాణ్కి అతన్ని వేరే విధంగా విమర్శించి ఉండకుండా అతని పెళ్ళిళ్ళ మీదే కామెంట్లు చేయడంతో పవన్ కళ్యాణ్ యొక్క ఇగో బాగా హర్ట్ అయింది. దాంతో అతను కూడా చంద్రబాబు నాయుడుతో ఖచ్చితంగా చేరే పరిస్థితిని కల్పించింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డే కారణం. అసలు గతంలో మనం చాలామందిని చూసాం, ఏ సీఎం ఏ ప్రభుత్వం అయినా కనీసం 10 సంవత్సరాలు అధికారంలో ఉంటుంది ఎక్కడైనా. ఇప్పుడు తెలంగాణలో కేసీఆర్ గెలిచినప్పుడు కూడా 2 సార్లు గెలిచాడు. అంతకుమునుపు చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు దించేసినప్పుడు 5 ఏళ్ళు పరిపాలించి తర్వాత మళ్ళీ ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు 5 ఏళ్ళు ఉన్నాడు, 10 ఏళ్ళు. తర్వాత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత కూడా 2 సార్లు రాజశేఖర రెడ్డి గెలిపించాడు. అంటే 10 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన మిస్టేక్ ఏంటంటే ఒక వర్గం ప్రజలకు మాత్రమే డబ్బులు పంచుకుంటూ పోయి తను గెలవచ్చు అనేది ఎస్టిమేషన్ వేయడమే రాంగ్. ఎందుకనంటే ప్రజలు రకరకాలుగా ఆలోచిస్తారు. ఒక ఇంట్లో ఒక మనిషికి డబ్బులు వేస్తే మిగతా వాళ్ళు ఇబ్బందులు పడేటి, అంటే వాళ్ళకి ఉద్యోగాలు లేకపోతే ఇంకోటి వాళ్ళలో తాగేవాళ్ళు ఉంటే వాళ్ళకి మద్యం రేట్లు బాగా విపరీతంగా పెంచడము, కరెంటు బిల్లులు పెరిగిపోవడము, ఇవన్నీ కూడా లెక్కలో తీసుకుంటారు. కానీ నాకు సంవత్సరానికి ఇంత డబ్బులు అకౌంట్లో వేస్తుండే కాబట్టి నేను ఓట్లు వేయాలా అని ఎవరు కూడా అనుకోరు. అది ప్రజలు అంత తెలివి తక్కువ వాళ్ళని రాజకీయ నాయకులు అనుకుంటారు. కానీ ప్రజలు చూడండి, ఇప్పుడు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇస్తారో లేరో తెలియని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది? నేను ఇన్ని ఇన్ని లక్షల కోట్లు ప్రజలకు పంచాను కదా, నాకు వీళ్ళందరూ ఓట్లు వేస్తారని ఆయన అనుకున్నాడు. వేసుంటారు, చాలా వరకు వేసుంటారు ఆ లబ్ధిదారులు. కానీ లబ్ధిదారులే ఓటర్లు, అంత ఓటర్లు అయితే ఉండరు కదా. వాటిల్లో వాడికి ఇప్పుడు మనకు ఒక 40% ఓట్లు వైసీపీకి వస్తున్నాయి, 56-57% ఓట్లు కూటమికి వస్తున్నాయి. అంటే ఆ 40% ఓట్లలో ఇతని లబ్ధిదారులు ఉంటారు. కానీ లబ్ధిదారులు కానటువంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారనేది దీన్ని బట్టి తెలుస్తూ ఉంది. ఆ లబ్ధిదారుల్లో కూడా వచ్చే డబ్బుల కంటే పోయే డబ్బులు ఎక్కువగా ఉన్నాయని ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందువల్ల మహిళలు ఉదయాన్నే ఓట్లు వేయడానికి వచ్చిన మహిళలందరూ నాకు ఓట్లు వేసేస్తారు, నాకు 150 సీట్లు వస్తాయని జగన్మోహన్ రెడ్డి అనుకోవడం రాంగు. దానికి జగన్మోహన్ రెడ్డి ఓటమి కారణం జగన్మోహన్ రెడ్డే. ఇప్పుడు పడిన ఓట్లన్నీ చంద్రబాబు నాయుడికి వేసేయాలా, ఆయన్ని సీఎంగా తీసుకొచ్చేయాలని కాదు. జగన్మోహన్ రెడ్డిని ముందు తొందరగా ఓడించాలా, అతను ఓడిస్తేనే రాష్ట్రం బాగుపడద్ది అనే మెంటాలిటీలో ప్రజలు వెళ్ళిపోయారు. అది ప్రారంభం నుంచి జరుగుతూనే ఉంది. అది రాజకీయ నాయకులు, వైసీపీ నాయకులు కానీ వాళ్ళు కానీ తెలుసుకోలేకపోయారు. కానీ ప్రజల అకౌంట్లో డైరెక్ట్గా డబ్బులు వేస్తున్నాం కాబట్టి మనమే గెలుస్తామనే ఒక దీంట్లో ఉన్నారు. కానీ ప్రజల్లో మాత్రం ఖచ్చితంగా మొదటి నుంచి కూడా ఈ పరిపాలన ఏదో తేడాగా ఉంది, మొదట చెప్పింది వేరు, జరుగుతున్నది వేరు, నేను బ్రహ్మాండంగా మీకు అనుకూలంగా పరిపాలిస్తానన్నాడు, కానీ పరిపాలన కనపడడం లేదు, డెవలప్మెంట్ కనపడడం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం వల్ల మనకు వచ్చిన ఉపయోగం ఏం లేదు, ఇతని పరిపాలన అనేది చేయడం లేదు, ఊరినే బటన్ నొక్కుతున్నాడు, డబ్బులు పడుతున్నాయి వాళ్ళ కొంతమందికి, అది లేని వాళ్ళ పరిస్థితి ఏంది, డెవలప్మెంట్ ఏంటి, రోడ్లు ఏంటి, కాలువలు ఏంటి, ఏం పట్టించుకోవడం లేదు. ఒక పక్క అవతల వాళ్ళు ఎవరన్నా మాట్లాడితే తీసుకుపోయి జైల్లో వేస్తామంటున్నారు పోలీసులు చూస్తే. ఇవన్నీ కూడా ప్రజల్లో బాగా నెగిటివ్గా స్ప్రెడ్ అయిపోయింది. ఆ స్ప్రెడ్ అయిన విషయం ప్రజలకందరికీ తెలిసింది కానీ ప్రభుత్వానికి తెలియలేదు. దానికి తగ్గట్టు పవన్ కళ్యాణ్ గ్రూపు ఈ కూటమిని జతకట్టడము, ఒకే వేదిక మీద చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, మా మోడీ గారు వీళ్ళందరూ కూడా ఒకే గ్రూప్లో కనపడడం కొంత ఫీల్ గుడ్ కొత్తగా కనపడింది అందరికీ. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తనొక్కడే, తనే రాజు మంత్రి సైనికుడిలాగా ఎలక్షన్స్లో యుద్ధం చేశాడు. అది ప్రజలకి అంత ఎక్కలేదు, అంత చూడడానికి కూడా అంత అందగించలేదు. అవి కూడా చూస్తారు వీళ్ళని చూస్తే, ఈ కాంబినేషన్ చూస్తే కొత్తగా అనిపించింది. ఈ కొత్తగా అనిపించి ఓటింగ్ దగ్గరికి పోయేటప్పటికి వీళ్ళే వచ్చేస్తారు అనే ఒక ఫీల్ గుడ్ వచ్చేటప్పటికి కూటమికి గుద్దేశారు ఓట్లు. కానీ ఇది ప్రజలకు మాత్రం ముందుగానే తెలుస్తూ ఉంది, ఖచ్చితంగా వైసీపీ గవర్నమెంట్ ఈసారి రాదు, తెలుగుదేశం గవర్నమెంట్, తెలుగుదేశం అనేది కూటమి గవర్నమెంట్ వస్తుందని ముందు నుంచి తెలుస్తుంది. కానీ వైసీపీ ప్రభుత్వానికి మాత్రం అది తెలియలేదు. తెలిసి మధ్యలో అన్న కనీసం కొంత మారి ఉంటే, డెవలప్మెంట్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి కానీ ఉండుంటే ఖచ్చితంగా ఏం జరిగేది అనేది మాత్రం టైట్ ఫైట్లో ఉండేది. ఇప్పుడు మరీ వన్ సైడ్ అయిపోయి ప్రతిపక్ష హోదా కూడా ఈకపోవడానికి కారణము మంత్రులు, అందులో ఒక చిన్న వయసులో ఉండే మంత్రులు నోటికి ఏదొస్తే అది మాట్లాడడము, బూతులు మాట్లాడడము, ఇవన్నీ కూడా వైసీపీ పార్టీని నాశనం చేసేసాయి. ఇది జరిగింది. Thank you.